హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం అశ్విని మాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నుంచి శారదీయ నవరాత్రులు ప్రారంభమవుతాయి. దేవీ నవరాత్రి 9 రోజులు ఒక్కో రోజు ఒక్కో అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా, రెండో రోజు వేదమాత శ్రీ గాయత్రీదేవిగా, మూడో రోజు ప్రాణకోటి ఆకలి తీర్చే అన్నపూర్ణమాతగా, నాలుగో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా, ఐదో రోజు శ్రీ చండీదేవిగా దర్శనమిస్తారు. లోకకంటకులైన రాక్షసులను సంహరించడానికి అమ్మవారు ధరించిన అవతారమే శ్రీ చండీదేవి అవతారం. ఆరో రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. ఏడో రోజు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఎనిమిదో రోజు దుర్గాష్టమి పర్వదినం. ఈరోజు అమ్మవారు దుర్గతులను రూపుమాపే దుర్గావతారంలో దర్శనమిస్తారు. తొమ్మిదో రోజు ఈరోజు మహర్నవమి పర్వదినం. ఈ రోజునే మహిషుడనే రాక్షసుణ్ణి సంహరించిన అమ్మవారు మహిషాసురమర్దినిగా దర్శనమిస్తారు. విజయదశమి చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే విజయదశమి పర్వదినం రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీదేవిగా దర్శనమిస్తారు.